Hi friends, welcome to Orey Macha YouTube channel. South ఆఫ్రికాతో జరగబోయే T20 series సంబంధించి భారత్ జట్టు మాత్రమైతే ఈ విధంగానే ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. అందులో చూసుకుంటే సంజు శాంసన్కి అయితే భారీ షాక్ తగలనుంది. అదేవిధంగా యశస్వి జైస్వాల్కి అయితే చోటు లభించే అవకాశం ఉంది. ఓవరాల్గా అయితే స్క్వాడ్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, ఎవరెవరు ప్లేయర్లు రీఎంట్రీ ఇచ్చే అవకాశం ఉంది, హార్దిక్ పాండ్యా ఇస్తున్నాడా లేదా, జస్ప్రీత్ బుమ్రా ఆడుతున్నాడా లేదా అన్న వాటి గురించి అయితే ఫుల్ అంటే ఫుల్ క్లారిటీ అయితే వచ్చేసింది. వీటన్నిటి గురించి క్లియర్ కట్గా తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రజెంట్ మన టీమిండియా వచ్చేసరికి సౌత్ ఆఫ్రికాతో అయితే టెస్ట్ సిరీస్ అయితే సక్సెస్ఫుల్గా అయితే ముగిసిందని చెప్పుకోవచ్చు. ఈ టెస్ట్ సిరీస్లో 2-0తోనే టీమిండియా అయితే ఘోరాతి ఘోరంగా అయితే ఓడిపోవడం జరిగింది. టెస్ట్ చరిత్రలో అత్యంత చెత్త రికార్డును అయితే టీమిండియా అయితే నమోదు చేసిందని కూడా చెప్పుకోవచ్చు. టెస్ట్ సిరీస్ తర్వాత వచ్చేసరికి సౌత్ ఆఫ్రికాతో 3 మ్యాచ్ల ఓడిఐ సిరీస్ అయితే ఆడబోతుంది. ఈ సిరీస్ ఈ నెల 30 నుంచి అయితే ప్రారంభం కాబోతుంది. ఓడిఐ సిరీస్ కంప్లీట్ అయిన తర్వాత సౌత్ ఆఫ్రికాతోనైతే 5 మ్యాచ్ల T20 series అయితే జరగనుంది. T20 సిరీస్కి అయితే ఇంకా జట్టునైతే బీసీ అయితే ప్రకటించలేదు. గతంలో T20 సిరీస్ సంబంధించి జట్టు అదేవిధంగా యొక్క పర్ఫార్మెన్స్ బట్టి చూస్తే మాత్రం అయితే T20 సిరీస్కు జట్టు మాత్రం అయితే మ్యాక్సిమం ఇదే విధంగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ తుది జట్టులో చూసుకుంటే మాత్రం అయితే సంజు శాంసన్కి అయితే చోటు లభించే చాలా అంటే చాలా కష్టంగా అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా యశస్వి జైస్వాల్కి అయితే చోటు లభించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే శుభ్మన్ గిల్ సౌత్ ఆఫ్రికాతో జరిగిన సిరీస్లో అయితే ఇంజురీ రావడం జరిగింది మెడకు. దాని నుంచి అయితే పూర్తి స్థాయిలో అయితే కోలుకోలేదు. ఇప్పటికే ఓడిఐ సిరీస్తో పాటు T20 సిరీస్కి అయితే దూరం అవుతున్నట్లయితే బీసీ అయితే ప్రకటించింది. ఫర్దర్గా జరగబోయే సిరీస్లో కూడా దూరమయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. అతని ప్లేస్లో వచ్చేసరికి యాక్చువల్గా సంజు శాంసన్ అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. కాకపోతే బీసీఐ మాత్రం అయితే యశస్వి జైస్వాల్ని అయితే తీసుకోబోతున్నట్లయితే వస్తున్న వార్తలు అయితే ఈడ కూడా ఓపెనింగ్ పొజిషన్లో సంజు శాంసన్ మరోసారి అయితే భారీ అంటే భారీ షాక్ తగిలే అవకాశం ఉంది. అదేవిధంగా అట్లీస్ట్ వికెట్ కీపర్ పొజిషన్లో అయినా బరిలో దిగుతారు అనుకుంటే యాక్చువల్గా T20లో వచ్చేసరికి వికెట్ కీపర్గా జితేష్ శర్మను అయితే టీమిండియా మేనేజ్మెంట్ అయితే తీసుకోబోతుంది. అదేవిధంగా అతను బ్యాకప్గా వచ్చేసరికి రిషబ్ పంత్ని అయితే ఇప్పుడు T20 జట్టులోకి అయితే తీసుకురావాలని అయితే చూస్తుంది. ఈ ప్లేస్లో కూడా సంజు శాంసన్కి అయితే భారీ షాక్ తగలబోతుంది. ఓవరాల్గా చూసుకుంటే సంజు శాంసన్ ఒకటి ఓపెనింగ్ పొజిషన్లో అయినా, అదేవిధంగా వికెట్ కీపర్ పొజిషన్లో అయినా, మిడిల్ ఆర్డర్ పొజిషన్లో అయినా సంజు శాంసన్కి అయితే భారీ అంటే భారీ షాక్ తగలబోతుంది. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం అయితే సంజు శాంసన్ మాత్రం అయితే ఏ ఫార్మాట్లో కూడా జట్టులోకి తీసుకోకుండా బీసీ అయితే పక్కా ప్లాన్తోనైతే వెళ్తున్నట్టయితే క్లియర్ కట్గా అయితే తెలుస్తుంది. ఇప్పటికే ఓడిఐ సిరీస్ నుంచి అయితే ఎంపిక చేయలేదు. ఓడిఐ సిరీస్ను కూడా తప్పించడం జరిగింది. రీసెంట్గా జరిగిన డొమెస్టిక్ క్రికెట్లో సూపర్ పర్ఫార్మెన్స్ అయితే కనబరుస్తున్నాడు మన సంజూ శాంసన్ కేరళ తరపున మాత్రమైతే. అదేవిధంగా టీ20లో కూడా వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసి మంచి పర్ఫార్మెన్స్ అయితే కనబరుస్తున్నాడు. అయినా కూడా తుది జట్టులోకి అయితే ఎంపిక చేయడం చాలా కష్టంగా అయితే కనిపి T20 World Cup 2026 వరకు అయితే సంజూ శాంసన్ అయితే పూర్తి అంటే పూర్తిగా తప్పించి అతని ప్లేస్లో మెయిన్ కీపర్గా జితేశ్వర్ శర్మను లేదా రిషబ్ పంత్ను అయితే తీసుకురావాలని అయితే టీమిండియా మేనేజ్మెంట్ క్లియర్ కట్గా అయితే ప్లాన్తో అయితే వెళ్తుంది. అందుకే సంజూ శాంసన్ అయితే పక్కన పెడుతున్నట్టయితే తెలుస్తుంది. రీసెంట్గా ఆస్ట్రేలియాతో జరిగిన టీ20 సిరీస్లో కూడా సంజూ శాంసన్ అయితే తుది జట్టు ప్లేయింగ్ లెవెన్ నుంచి అయితే తప్పించడం జరిగింది. అక్కడ నుంచి సంజూ శాంసన్ అయితే జట్టు నుంచి తప్పించే ప్రయత్నాలు అయితే క్లియర్ కట్ అయితే కనిపిస్తుంది. మరి చూడాలి, సౌత్ ఆఫ్రికాతో జరగబోయే 5 మ్యాచ్ల టీ20 సిరీస్కు సంజూ శాంసన్ ఎంపిక చేస్తారా లేదా అయితే చూడాలి. మనకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే 99% అయితే పక్కన పెట్టే అవకాశం అయితే క్లియర్ కట్ అయితే కనిపిస్తుంది. అదేవిధంగా ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యా మాత్రం అయితే టీ20 జట్టులోకి వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే రీసెంట్గానే డొమెస్టిక్ క్రికెట్లో అయితే ముస్తాక్ అలీ ట్రోఫీలో అయితే హార్దిక్ పాండ్యా అయితే ఆడడం జరుగుతుంది. ఇప్పుడు సౌత్ ఆఫ్రికాతో జరగబోయే టీ20 సిరీస్కి అయితే ఎంపిక అవకాశాలు ఎక్కువగానే కనిపిస్తున్నాయి. అదేవిధంగా జస్ప్రీత్ బుమ్రా విషయానికి వచ్చినట్టయితే జస్ప్రీత్ బుమ్రా ఓడిఐ సిరీస్లకు అయితే రెస్ట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు 5 మ్యాచ్ల టీ20 సిరీస్కి అయితే తుది జట్టులో వచ్చే అవకాశాలు అయితే క్లియర్ కట్ అయితే కనిపిస్తున్నాయి. జస్ప్రీత్ బుమ్రా మాత్రం అయితే టీ20 సిరీస్కి అయితే అందుబాటులో ఉంటారు. అతనితో పాటు అర్ష్దీప్ సింగ్ పేస్ బౌలర్ అయితే మోయనున్నారు. మరొక పేసర్ వచ్చేసరికి హర్షిత్ రాణా అయితే తీసుకోబోతున్నట్టయితే తెలుస్తుంది. అదేవిధంగా స్పిన్ విభాగంలో చూసుకుంటే వరుణ్ చక్రవర్తి, కుల్దీప్ యాదవ్ యథావిధిగా అయితే స్పిన్ బాధ్యతలు అయితే చేపట్టనున్నారు. ఓవరాల్గా చూసుకుంటే తుది జట్టులో మాత్రమైతే ఈ విధంగానే ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. Suryakumar Yadav captain, Abhishek Sharma, Yashasvi Jaiswal are Sanju Samson, Tilak Varma, Rinku Singh, Shivam Dube, Hardik Pandya, Jitesh Sharma, Rishabh Pant, Axar Patel, Arshdeep Singh, Varun Chakravarthy, Jasprit Bumrah, Harshit Rana, Kuldeep యాదవ్తో కూడిన ఫుల్ స్క్వాడ్ అయితే ఉండబోతుంది. ఇందులో చూసుకుంటే మాత్రమైతే ఈ సిరీస్ తిలక్ వర్మ, రింకు సింగ్ అంటే చాలా అంటే చాలా కీలకమైన సిరీస్ అని చెప్పుకోవచ్చు. ఈ ఇద్దరు ప్లేయర్ మాత్రం అయితే ఈ సిరీస్లో రాణిస్తేనే టీ20 వరల్డ్ కప్లో అయితే జట్టులో చోటు లభించే అవకాశం ఉంటుంది. అతనితో పాటు జితేశ్వర్ శర్మ కూడా రాణించవలసి అయితే ఉంటుంది. శివం దుబే మాత్రం అయితే ఆల్రౌండర్ కేటగిరీలో అయితే ఎంపిక అవకాశం క్లియర్ కట్ అయితే కనిపిస్తే ప్రతి సిరీస్లో ఆయన బౌలింగ్తో పాటు బ్యాటింగ్లో కూడా రాణిస్తున్నాడు. హార్దిక్ పాండ్యా తోడడంతోనైతే ఇంకా ఆల్రౌండర్ పొజిషన్ టైట్గానే ఉండబోతుంది. అదేవిధంగా చూసుకుంటే పేస్ బౌలింగ్ మాత్రం అయితే స్ట్రాంగ్గానే పొజిషన్లో ఉంది. అదేవిధంగా బ్యాటింగ్ బలం కూడా స్ట్రాంగ్గానే కనిపిస్తుంది. మెయిన్గా చూసుకుంటే ఈ సిరీస్ మాత్రం అయితే యంగ్స్టర్స్కి మాత్రం అయితే చాలా అంటే చాలా ఇంపార్టెంట్ సిరీస్. ఈ సిరీస్లో రాణించిన ప్లేయర్స్ మాత్రమైతే ప్రపంచ కప్లో అయితే చోటు లభించే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి ఇదే జట్టు ఉంటుందా లేదా అని అయితే చూడాలి. మరికొద్ది రోజుల్లోనే బీసీసీఐ మాత్రం అయితే సిరీస్కి సంబంధించి ఫుల్ స్క్వాడ్ని అయితే అనౌన్స్ చేయబోతుంది. 99% ఇదే ఉండబోతుంది. ఏమైనా చేంజెస్ ఉంటే ఒకటి రెండు మాత్రం అయితే చేంజెస్ ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే ప్రజెంట్ అందుతున్న సమాచారం ప్రకారం అయితే ఈ విధంగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. టీ20 సిరీస్ సంబంధించి జట్టును ప్రకటించగానే ఫుల్ వీడియోతోనైతే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.